నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రతిష్టాత్మక కామన్వెల్త్ క్రీడలకు భారత్ మరోసారి ఆతిథ్యం ఇవ్వబోతుంది. 2030లో జరిగే మెగా ఈవెంట్ను అహ్మదాబాద్లో నిర్వహించాలని కామన్వెల్త్ స్పోర్ట్స్ ఎగ్జిక్యూటివ్ బోర్డు సిఫారసు చేసింది. 77వ ఆర్ఆర్ బ్యాచ్లో రికార్డ్ స్థాయిలో మూడో వంతు 62 మంది మహిళ ఇప్స్లు. 17న దీక్షాంతు పరేడ్. హాజరుకానున్న బిఎస్ఎఫ్ డీజీ. మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటు చోటు చేసుకుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో ఒకేసారి ఏకంగా 139 మంది లొంగిపోయారు. ఆయుధాలను అప్పగించి జనజీవన స్రవంతిలో కలిశారు. మేడారం జాతర పనులను రోడ్లు, భవనాల శాఖలకు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏబిఎస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసే అర్హత స్నేహితులకు ఉండదని హైకోర్టు నిన్న తేల్చి చెప్పింది. రాష్ట్రంలో జీవో 317 ద్వారా నష్టపోయిన ఉపాధ్యాయులు తాత్కాలిక బదిలీ కోసం ఈ నెల 17 నుంచి 24వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ సూచించారు. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్లో వర్షం కారణంగా ఇంగ్లాండ్, పాకిస్తాన్ మ్యాచ్ రద్దయింది. నేటి సూక్తి: భయపెట్టే ఆలోచనలు, బాధపెట్టే జ్ఞాపకాలను వదులుకోగలిగితేనే మంచి భవిష్యత్తును నిర్మించుకోగలం. ఆరోగ్య చిట్కా: ఓట్స్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. నిన్నటి జీకే ప్రశ్న: ఏ దేశ నాయకత్వంలో 2026లో 12వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం జరగనుంది? జవాబు భారతదేశం. నేటి జీకే ప్రశ్న: VPN ను విస్తరించండి. నేటి జీకే ప్రశ్న మరోసారి: VPN ను విస్తరించండి. ఇంతటితో వార్తలు సమాప్తం.